Hi friends, welcome to my channel. ఇవాళ నేను మీకు చిక్కకూర పల్లీ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చపాతీలోకి, పుల్కాలోకి, వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే ఈ పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. ముందుగా దీన్ని ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చిక్కకూర 2 కట్టలు తీసుకున్నానండి. చుక్కాకు అని కూడా అంటారండి. చుక్కాకులోనూ లావు కాడలు మాత్రమే తీసేసి ఈ చిన్నగా ఉన్న కాడలు మాత్రం వేసుకోవచ్చండి పచ్చడికి. ఒక గిన్నెలో నీళ్ళు తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి వేసుకుంటున్నాను. ఇలా నీళ్ళల్లో కడిగి ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు పచ్చడి కోసం ప్రిపేర్ చేసుకుందామండి. 2 స్పూన్ల పల్లీలు తీసుకుంటున్నానండి. ఈ పల్లీలు వేయించుకోవాలండి. పల్లీలు వేగినాయండి, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అదే ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నానండి. సగం మాత్రమే ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు మగ్గించుకోవాలండి. ఈ చిక్కాకు పచ్చడి చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఉల్లిపాయలు మగ్గినాయండి. ఇప్పుడు ఈ చుక్కాకు కూడా వేసేసుకుంటున్నాను. ఈ చుక్కాకు వేసుకున్నాక ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. చిక్కకూర మగ్గిందండి. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. కొంచెం పసుపు, ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లార్చుకుందామండి. ఈ పల్లీలకి పొట్టు తీసి పెట్టేసుకుందామండి. పల్లీలు పొట్టు తీసి పెట్టుకున్నాం కదండి, ఆ పల్లీలు వేసుకుంటున్నాను. ఒక 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. మిక్సీలో మెత్తగా వేసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ చిక్క కూరను కూడా వేసేసుకుందాము. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం బరకగా వేసుకుందామండి ఈ పచ్చడిని. ఇప్పుడు ఈ పచ్చడికి తిరువాత పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర, ఒక స్పూన్ ఉద్దిబ్యాళ్ళు శనగబ్యాళ్ళు, ఒక వట్టిమిర్చి తుంచి వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు, సగం పచ్చి ఉల్లిపాయలు పక్కన పెట్టుకున్నాం కదండి, అవి వేసుకుంటున్నాను. ఇప్పుడు తయారు చేసి పెట్టుకున్నాం కదండి పచ్చడి, ఆ పచ్చడిని వేసేసుకుందాము. ఉల్లిపాయలు మగ్గించుకోవాల్సిన అవసరం లేదండి, పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం నీళ్ళు పోసుకుందామండి.
నీళ్లు పోసుకున్నాక కలుపుకొని 2 మినిట్స్ మగ్గించుకోవాలండి. ఇంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇంతేనండి, చిక్కకూర పల్లీ పచ్చడి రెడీ అయిందండి. చపాతీలోకి, పుల్కాలోకి, వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.